రాజేంద్రనగర్ నియోజకవర్గం మణికొండలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సీతారాం ధుల్లపాలి, ధనరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ కార్తీక్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు పదహారు మంది ఉండి బడ్జెట్లో తెలంగాణకు రూపాయి కూడా తీసుకురాలేకపోయారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎంతమంది పార్టీలు మారినా కూడా తాము కేసీఆర్ తోనే ఉంటామన్నారు. పార్టీలు మారిన నాయకులను రాబోయే రోజుల్లో కార్యకర్తలు మరియు ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వసంతరావు, నవీన్, మణికొండ మహిళా అధ్యక్షురాలు రూపారెడ్డి, కీర్తిలతా గౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మాట మాత్రం ఖచ్చితంగా వినిపిస్తున్నది. మనం ఏడికి పోయినా కూడా తెలంగాణ పాలనే బాగుండే, కేసీఆర్ గారి పరిపాలనే బాగుండే, పాత గవర్నమెంటే బాగుండే అనే మాట వినిపిస్తున్నది. నేను నేను చాలా నమ్మకంతో చెప్తున్నా, ఈ రోజు ఎన్నికలు పెట్టినా, నాలుగు సంవత్సరాల తర్వాత ఎన్నికలు పెట్టినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాబోయేది మన పార్టీయే, సీఎం అయ్యేది కేసీఆర్ గారే అని చెప్తారు. మీరు మీరు ఈరోజు అనుకోవచ్చు, అన్న మీరు మంచిగానే చెప్తున్నారు, తమ్ముడు మీరు బాగానే చెప్తున్నారు, మళ్ళీ మీరు మంచి మంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా అవతల పార్టీకి పోయారు కదా, ఆ సంగతి ఏంటని అడగొచ్చు. ఓ విషయం నేను చెప్తా, నేను దేవుని నమ్ముతా, కర్మఫలాన్ని నమ్ముతా. తండ్రి యవనంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయి మీరు ఏం చేయబోతున్నారు అనేది ఒక స్పష్టత ప్రజలు కోరుకుంటున్నారు. స్థానిక శాసనసభ్యుల నుంచి నేను ప్రజలు ఏం చెప్తున్నారు అనేది కూడా మీ ద్వారా తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఇంకో విచిత్రమైన పరిస్థితి అంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నిన్న ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీకి వస్తే నేను మోడీతో కొట్లాడతా అంటున్నాడు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా నేను ముఖ్యమంత్రి నేను కొట్లాడతా కేంద్రం నుంచి అంటాడా, లేకపోతే ప్రతిపక్ష నాయకుడిని అసెంబ్లీకి రమ్మను ఆయన వస్తేనే కొట్లాడగలుగుతాం అంటాడా? అంటే కేసీఆర్ గారి అవసరం తెలంగాణకి ముమ్మాటికి ఉన్నదని ముఖ్యమంత్రి గారు చెప్పగరే చెప్తున్నారు. కేసీఆర్ తెలంగాణకి ఎప్పుడు అవసరం వచ్చినా కష్టం వచ్చినా మొట్టమొదటిగా తెలంగాణలో గుర్తుకొచ్చే పేరు ఏదన్నా ఉందంటే అది కేసీఆర్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.